Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనదైతే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది స్త్రీలు వారి యొక్క ఓపిక అనేది తక్కువగా ఉండడం వల్ల ఎక్కువగా అరవడము, ఎక్కువగా గొడవలకు పాల్పడడం లాంటివి జరుగుతూ ఉంటుంది. అయితే ఇది వాళ్ళ మెదడులో ఎలా ఉంటుందంటే వీళ్ళ సిస్టమ్ అనేది ఇప్పుడు మామూలుగా అయితే మగవారు తాగితే ఒక రకంగా ఉంటారు, తాగకపోతే ఒక రకంగా ఉంటారు. అయితే స్త్రీలో కూడా అంతే, కొద్దిగా ఓపిక తగ్గిందనుకోండి వారి నర్వస్ సిస్టమ్ అనేది పూర్తిగా మన కంట్రోల్లో ఉండక వారు ఆ నర్వస్ సిస్టమ్ చెప్పినట్టు కాకుండా వారికి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు, కోపంగా ఇలా ప్రవర్తిస్తుంటారు. అయితే మామూలుగా అయితే స్త్రీలలో ఇలాంటి కారణాలు చాలా తక్కువగానే ఉన్నప్పటికీ కూడా వీరు ప్రతి చిన్నదానికి కూడా ఎగ్జైటింగ్ అవ్వడం వలన, లేదంటే ఎక్కువగా ఓవర్గా అతిగా ఆలోచించడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాము. ఏ మాట చెప్పినా కూడా వినరు, ఏది కూడా వాళ్ళది కరెక్ట్ అంటారు. ఇలాంటి ఎన్నో ప్రాబ్లమ్స్ని చాలా అరుదుగా మగవాళ్ళు ఫేస్ చేస్తూనే ఉంటారు. ఇలాంటప్పుడు వీరిని ఏం చేయాలో అర్థం కాక కూడా వాళ్ళు తలపట్టుకొని అనేక వ్యసనాలకు కూడా గురవుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా వీరు రతిలో కూడా సరిగ్గా సహకరించక వారికి ఇష్టం వచ్చినట్టే ప్రవర్తించడం, వారికి ఇష్టం ఉన్నప్పుడు పాల్గొనడము, సో ఎంతో మానసిక క్షోభ కూడా గురి చేస్తూ ఉంటారు. అయితే ఇవన్నీ సహజంగా స్త్రీలలో కాదు మగవారిలో కూడా ఉంటాయి. బట్ ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా మాత్రం స్త్రీలను మంచిగా చేసుకోవడానికి, వారిని మన వైపు తిప్పుకోవడానికి చక్కగా ఉపయోగపడుతుంది. అయితే వీరిని మన వైపు మలుచుకోలేమా, ప్రేమగా ఉంచుకోలేమా అంటే దానికి ప్రేమతోనే సాధ్యమవుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఒకవేళ అలా అయినా కూడా సాధ్యం కాని వారికి ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. సాధ్యమైనంత వరకు మీరు ప్రేమగా ఉండడానికే ప్రయత్నించాలి. తర్వాత ఈ చిట్కాను పాటించండి. అంటే మీ చేతులు దాటిపోయి ఇంకా మీరు ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు అనుకున్నప్పుడు మాత్రం ఈ చిట్కా చక్కగా పనిచేస్తుంది. కొంచెం కష్టమే, కానీ ప్రయత్నిస్తే చక్కటి ఫలితం కూడా ఉంటుంది. అది ఏంటంటే వాకుడు చెట్టు. సహజంగా ఇది మనము గట్ల మీద, కొండల మీద, దుబ్బల మీద పెరుగుతూ ఉంటుంది. ముళ్ళుతో కలిగి ఉంటుంది. ముందు పచ్చగా ఉంటుంది కాయ, తర్వాత పండిన కొద్దీ పసుపు రంగులోకి వస్తుంది. దీని పూలు వచ్చేసి ఊదా రంగులో, అంటే వంకాయ రంగులో ఉంటాయి. అయితే మీరు చేయవలసిందల్లా ఏంటి అని అంటే ఈ వాకుడు చెట్టు యొక్క పండ్లను, వాకుడు చెట్టు యొక్క వేళ్ళను తీసుకొని రావాలి. ఓకే, సో కొన్నిటికి పండ్లు ఉండినప్పుడు ఎలా అంటే మనకు మామూలుగా మార్కెట్లో పండ్లు కూడా అవైలబుల్గా ఉంటున్నాయి. మామూలుగా ఖచ్చితంగా అయితే మాత్రం వీటి యొక్క వేర్లు మాత్రం కావాలి. ఓకే, ఆ చెట్టుని తీసుకొని రండి, ఆ వేర్లను తీసుకొచ్చి వేర్లను శుభ్రంగా కడగండి. ఆ వేర్లతో పాటు వాటి యొక్క పండ్లు దొరకకపోతే మార్కెట్లో ఇలా వాకుడు పండ్లని ప్యాకెట్స్లో కూడా లభిస్తూ ఉంటాయి. ఇవి చాలా చక్కగా పనిచేస్తాయి, శరీరానికి కూడా మంచి బలాన్ని ఇస్తాయి, సంభోగ శక్తిని కూడా పెంచుతాయి. అయితే ఈ రెండింటిని, వాకుడు చెట్టు యొక్క వేళ్ళను, పండ్లను, వీటితో పాటుగా సమానంగా మిరియాలు, పిప్పళ్ళు, ఈ నాలుగిటిని సమానంగా కలుపుకోవాలి.
వీటితో పాటుగా వీటిని తేనెలో వేసి మంచి పట్టుదలలో వేసి మెత్తగా మర్దన చేయండి. అంటే మెత్తగా దంచండి, లేపనలాగా తయారు చేయాలి. వాకుడు చెట్టు యొక్క వేర్లు, వాకుడు చెట్టు యొక్క పండ్లు, పిప్పళ్ళు, మిరియాలు సమభాగాలుగా తీసుకొని దీన్ని తేనెలో బాగా మెత్తగా దంచిన తర్వాత మీరు దీన్ని మీ లింగం పైన లేపనంలాగా రాసుకోండి. రాసుకున్న తర్వాత కనుక మీరు స్త్రీతో కనుక సంభోగం చెందినట్లయితే తప్పకుండా ఆ స్త్రీ తృప్తి పడడమే కాకుండా ఇక మిమ్మల్ని ఎప్పుడూ వదిలిపెట్టకుండా మిమ్మల్ని అతుక్కొని ఉండడమే కాకుండా మీరు చెప్పినట్టు వినడమే కాకుండా చాలా ప్రశాంతమైన జీవితాన్ని కూడా మీరు గడపడానికి అవకాశం ఉంది. సో ఎలా సాధ్యమవుతుంది దీనిలో అని అంటే, దీనిలో ఉన్నటువంటి ఏవైతే ఔషధ గుణాలు స్త్రీలలో కామోద్దీపాన్ని చల్లార్చడమే కాకుండా మనిషికి మనసుకు కూడా చక్కగా ప్రశాంతత ఇచ్చేటువంటి అద్భుతమైన రసాయన ఔషధాలు ఈ వాకుడు చెట్టు, వాకుడు వేలలో ఉంటాయి. సో దానివల్ల స్త్రీ దాదాపుగా తృప్తి పడడమే కాకుండా మన పట్ల కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడానికి అవకాశం అనేది ఉంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.